వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, చిన్ని కృష్ణుని లీలలు. పిల్లన గ్రోవిని ఊదేవానిని గోపబాలుని అల్లరులు, పిల్లన గ్రోవిని ఊదేవానిని గోపబాలుని అల్లరులు, వేణుగోపాలుని అల్లరులు. వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, చిన్ని కృష్ణుని లీలలు. పిల్లన గ్రోవిని ఊదేవానిని గోపబాలుని అల్లరులు, పిల్లన గ్రోవిని ఊదేవానిని గోపబాలుని అల్లరులు. వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, పాలో పాలో అని పాలమ్మ పోతే, ఆ పాలో పాలో అని పాలమ్మ పోతే, పాలమ్మనివ్వడు నన్ను పోనివ్వడు, పాలమ్మనివ్వడు నన్ను పోనివ్వడు. నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, బృందావన బాలుడు యదునందన వీరుడు, బృందావన బాలుడు యదునందన వీరుడు. వినవమ్మా ఓ వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, గోపబాలుని అల్లరులు, గోపబాలుని అల్లరులు. ఆ పెరుగోయి పెరుగోయిని పెరుగమ్మ పోతే, ఆ పెరుగోయి పెరుగోయిని పెరుగమ్మ పోతే, పెరుగమ్మనివ్వడు నన్ను పోనివ్వడు, పెరుగమ్మనివ్వడు నన్ను పోనివ్వడు. నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, బృందావన బాలుడు, యదునందన వీరుడు. వినవమ్మా ఓ వినవమ్మా ఓ వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, గోపబాలుని అల్లరులు. ఆ వెన్నోయ్ వెన్నోయని వెన్నమ్మ పోతే, ఆ వెన్నోయ్ వెన్నోయని వెన్నమ్మ పోతే, వెన్నమ్మనివ్వడు నన్ను పోనివ్వడు, వెన్నమ్మనివ్వడు నన్ను పోనివ్వడు. నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, బృందావన బాలుడు యదునందన వీరుడు, బృందావన బాలుడు యదునందన వీరుడు. ఓ వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు. వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు. పిల్లన గ్రోవిని భూదేవానిని గోపబాలుని అల్లరులు. వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, గోపబాలుని అల్లరులు. ఆ గోపికలు స్నానాలు చేసేటి వేళ, ఆ గోపికలు స్నానాలు చేసేటి వేళ, ఆ చీరలెత్తుకెళ్ళాడు చిందులే వేశాడు, చీరలెత్తుకెళ్ళాడు చిందులే వేశాడు. నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు, బృందావన బాలుడు బృందావన బాలుడు యదునందన వీరుడు, బృందావన బాలుడు యదునందన వీరుడు. వినవమ్మా ఓ వినవమ్మా ఓ యశోదమ్మ, వినవమ్మ ఓ యశోదమ్మ, వినవమ్మ ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, చిన్ని కృష్ణుని లీలలు. పిల్లన గ్రోవిని భూదేవానిని గోపబాలుని అల్లరులు, వేణుగోపాలుని అల్లరులు. వినవమ్మా వినవమ్మా ఓ యశోదమ్మ, చిన్ని కృష్ణుని లీలలు, చిన్ని కృష్ణుని అల్లరులు, చిన్ని కృష్ణుని అల్లరులు.